పని చేయబోతున్నారు రేపటి నుంచి మా ఆడపిల్లలు అందరూ అత్తగారింటికి పోతారు ఉద్యోగం వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితంలో అత్తామామలు వస్తారు మరి అత్త మామలనే చూసుకోవాలి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత లేదా అని మీరు అనుకుంటే ఈనాడు తల్లిదండ్రులు కొడుకైనా బిడ్డైనా సమానంగా చూసుకుంటారు మా ఆడపిల్లలందరికీ నేను సూచన చేస్తున్నా మీరు అత్తగారింటికి వెళ్ళిన అమ్మ నాయనని మంచిగా చూసుకోండి మీరు బాధ్యతగా తీసుకోండి ఇక మా సోదరులకు చెప్తున్న కట్నాలు వస్తాయి కార్లు వస్తాయి అత్తామావ వస్తారు ఇప్పటి వరకు ఉన్న నాయన నాయననేమో చేదవుతారు కొత్తగా వచ్చిన అత్త మామనేమో తీపి అవుతారు నేను మందిని చూస్తున్నా అత్త మామను మంచిగా చూసుకోవద్దని నేను అనను మీ కట్టుకున్న సతీమణితో మీరు బాగుండొద్దని నేను చెప్పను కానీ మీరు అధికారులైన అంటే మీ తల్లిదండ్రుల యొక్క కష్టము శ్రమ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ మీరు అధికారులు అయ్యింది మీ తల్లిదండ్రులను మరవకండి వచ్చిన ఊరును కన్న తల్లిదండ్రులను మరవకండి మన నేపథ్యాన్ని మరవకండి మీరు ఏ కుర్చీలో కూర్చున్న మీ ఎదురుకొచ్చిన కూర్చుని ఒక పేదవాడు మీ కళ్ళలో మీ తల్లిదండ్రులే ఒక అధికారి దగ్గర పోయి నిలబడితే ఏం పరిస్థితి ఉంటుందో మీరు అది ఒకసారి ఆలోచనలకు తెచ్చుకోండి